పెందుర్తి పోలీస్ ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి రన్ ఫర్ యూనిటీ రాష్ట్ర ఏకతా దివాస్ రెండు వేల ఇరవై ఐదు జాతీయ ఐక్యత దినోత్సవం మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పెందుర్తి పోలీస్ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిట్ కార్యక్రమం చినముసినివాడ ప్రధాన నాలుగు రోడ్ల జంక్షన్ నుంచి పెందుర్తి జంక్షన్ వరకు పోలీసులు మరియు విద్యార్థులతో రన్ ఫర్ యూనిట్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పెందుర్తి సీఐ సతీష్ కుమార్ పత్రికా ముఖంగా తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన సేవా స్మృతితో దేశ ఐక్యతకు నాంది పలుకుతూ ఈరోజు విద్యార్థులే రేపటి దేశ పౌరులని నేటి యువత దేశానికి వెన్నుముకని కొనియాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలు చిరస్మరణీయంగా ప్రజల గుండెల్లో ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పోలీస్ శాఖ వారికి మరియు పెందుర్తిలో గల మేజర్ అకాడమీ విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు.
ఆ, అందరికీ శుభోదయం అండి. యాక్చువల్గా ఈరోజు మన యొక్క జాతీయ నాయకుల్లో ఒక గొప్ప నాయకుడైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, అతన్ని స్మరించుకుంటూ అతని యొక్క జయంతిని పురస్కరించుకొని మన ఈరోజు రన్ ఫర్ యూనిటీ అంటే మన మన యొక్క దేశాన్ని ఒక ఏకతాటి మీద తీసుకువచ్చిన దాంట్లోని ముఖ్య పాత్ర పోషించిన దాంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక ఆయన. సో జాతీయతవాదాన్ని ప్రతి పౌరుల్లోని, ప్రతి వ్యక్తిలోని, ప్రతి భారతీయుల్లోని మనం పెంచడం కోసం ముఖ్యంగా ము- ముఖ్యమైన నాయకుల్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక ఆయన చెప్పుకుంటాం. కాబట్టి దీన్ని పురస్కరించుకుని మన గౌరవనీయుల సిపి సార్ ఉత్తర్వుల మేరకు దేశం మొత్తం మీద అదే ఆ, దేశంలో మొత్తం మీద మరియు మన పోలీస్ శాఖలోను కూడా అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఇది రన్ ఫర్ యూనిటీ అనేది మనం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని దీని ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అందరూ భారతీయులు, మనందరూ ఆ, ఏకంగా ఐకమత్యంగా ఉండాలని చెప్పి పౌరుల్లోని అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థులను తీసుకురావడం కోసం ఈ అవేర్నెస్ కోసం unity of run for unity అనేది మేము కండక్ట్ చేయడం పెందుర్తి పోలీస్ స్టేషన్ తరఫున ఈ రోజు విషయాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం ఆ, నేటి బాలలే రేపటి పౌరులు ఎలా అనుకుంటామో అదేవిధంగా ఈ నేటి యువత రేపు కాబోయే మంచి భారతీయుడిగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక మేజర్ అకాడమీ వాళ్ళు ట్రైనింగ్ పొందుతున్న కుర్ర వాళ్ళని కూడా యూత్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ఆ, వీళ్ళకి మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఈ- ఈ- ఇలాగా ప్రతి పౌరుడు కూడా ఏదైతే జాతీయ నాయకులు ఉంటారో, స్వాతంత్ర నాయకులు ఉంటారో వాళ్ళ యొక్క ఆ త్యాగాలని అదేవిధంగా వాళ్ళ యొక్క ఆ, జన్మదినాలను పురస్కరించుకొని జాతీయత భావాన్ని ప్రజల్లో పెంపొందించడం ఇలాంటి కార్యక్రమాలు అన్ని చోట్ల కూడా చేపడితే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.